ఇంకా థర్డ్ కేటగిరీ కూడా దాటేస్తే ఇదే అనమాట జీవితం.
మీరు మొదటి కేటగిరీలో ఉంటే గనక ఈ మత్తులోకి ఎంటర్ అవుదామని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే గనక దయచేసి చేతులు ఎత్తి మొక్కుతున్నాను, ఈ మత్తులోకి మటుకు మీరు ఎంటర్ అవ్వకండి. Hello friends, welcome to Jagadesh 661 స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే తమ్ముళ్ళు, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. తప్పనిసరిగా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకు అనంటే ఈ రోజు చెప్పబోయే ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మీ ఈ బెట్టింగ్, మీ తమిళలో చూసినట్టుగా ఈ బెట్టింగ్ అనేది ఒక మత్తు పదార్థం లాంటిది. అయితే ఇది మూడు రకాలుగా, మూడు స్టేజీలుగా ఇది పనిచేస్తుంది అనమాట. అందువల్ల ఇది దీన్ని బారిన పడ్డ వాళ్ళు ఎలా ఉంటారో అన్న దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పబోతున్నాను. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఒక ఫ్రెండ్స్, ఈ బెట్టింగ్ అనేది ఒక మత్తు పదార్థం లాంటిది అనమాట. ఈ మత్తు ఎక్కించుకున్నారంటే కనుక ఇది ఆఖరి దశలో చాలా చిందరవందరమైన జీవితం గడపాల్సి వస్తుంది అనమాట. ఈ మత్తు నుంచి బయటికి రాలేక. అయితే నేను ఏ స్టేజ్లో ఉన్నానో ఈ మత్తు ఈ మూడు స్టేజీల్లో ఈ బెట్టింగ్ మత్తులో నేను ఏ స్టేజ్లో ఉన్నానో మీకు తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ నా గురించి కూడా మీకు ఈ మత్తులో నేను ఎక్కడున్నాను ఏంటి అన్నది కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే తమ్ముళ్ళు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే తమ్ముళ్ళు, ఈ బెట్టింగ్ మొత్తం అన్నది మూడు స్టేజీలుగా ఉంటది. అయితే ఈ మూడు స్టేజీల్లో మొదటి స్టేజ్ చెప్తాను, క్లారిటీగా ఉండండి తమ్ముళ్ళు. అయితే ఒక వ్యక్తి ఏంటంటే బెట్టింగ్ ఆడదామా వద్దా, ఈ మత్తులోకి వెళ్దామా వద్దా అని చెప్పేసి, ఈ మత్తు ఎక్కించుకుందామా వద్దా. మీకు బెట్టింగ్ అన్నదానికన్నా నేను మత్తు అని చెప్తాను, క్లారిటీగా అర్థమవుతుంది. ఈ మత్తు ఎక్కించుకుందామా వద్దా, ఈ మత్తు పదార్థంలోకి వెళ్దామా వద్దా అని, అంటే ఈ ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ, ఈ మొబైల్ వచ్చే అడ్వర్టైజ్మెంట్లు కానీ, ఏదోలాగా ఈ వీడికి కంటికి కనబడే ఈ బెట్టింగ్ యాప్లో ఈ సైట్లు లో వెళ్దామా వద్దా అని చెప్పి మొదటగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఒకవేళ ఎంతమంది చెప్పినా ఎన్ని చూసినా ఈ తమ్ముడు ఈ మత్తు ఎక్కించుకోకుండా ఉంటే కనుక చాలా అదృష్టవంతుడు అవుతాడు. అదే గనక ఈ సరేలే ఒకసారి ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పేసి ఈ మత్తులోకి దిగాడంటే అదే మొదటి స్టెప్ అవుతుంది అనమాట ఆ తమ్ముడికి పతనానికి. ఇంకో రెండో కేటగిరీ ఏంటంటే జాగ్రత్తగా ఈ మత్తులోకి మెల్లిగా దిగుతాడనమాట. దిగి ఏంటంటే ఈ మత్తుని వదిలించుకోవాలి, వదిలించుకోకూడదు. అటు వదిలించుకోవాలనుకుంటాడో వదిలించుకోలేకపోతా ఉంటాడు. సర్లే అని కొంతకాలం ఈ మత్తు పదార్థాన్ని వదిలేస్తాడు. వదిలేసి మళ్ళీ కొంతకాలం అయ్యేటప్పటికి మళ్ళీ అది లేకపోయేటప్పటికి కొంచెం ఏదో చేతులు లాగేస్తున్నట్టు, బ్రెయిన్ అంతా పనిచేయలేనట్టు ఉంటది. అప్పుడు మెల్లిగా మళ్ళీ దాన్ని ఆ మత్తులోకి వెళ్ళాల్సి వస్తుంది. అలాగా ఇంకేంటంటే ఒక తూకం చూడండి, అటు ఒక్కోసారి ఇటు బరువు ఉంటే ఇటు, ఇటు బరువు ఉంటే ఇటు, ఎలాగా కర్ర ఉంటది చూసారా, ఆ టైప్లో ఇదేంటంటే ఇటు మానేద్దాం అనుకుంటాడు, ఇటు మానలేకపోతా ఉంటాడు. ఇటు మానేద్దాం అనుకుంటాడు, ఇటు మానలేకపోతా ఉంటాడు. ఇటు కొంతకాలం మానేసి ఇలా డౌన్ చేస్తాడు, మళ్ళీ ఇటు కొంతకాలం అయిన తర్వాత ఈ టెన్షన్లు, ఈ అప్పుల టెన్షన్లు, ఈ లేకపోతే ఈ కొంచెం ఉన్న ఈ ప్రెజర్, ఫైనాన్స్ ప్రెజరు వీటిలన్నిటి వల్ల కొంచెం మళ్ళీ మళ్ళీ దీంట్లో ఈ మత్తెక్కించుకోవడానికి మళ్ళీ ట్రై చేస్తూ ఉంటాడు అనమాట. ఇలా రెండో కేటగిరీ వ్యక్తి కొంచెం అటు ఇటు అటు ఇటుగా సతమతం అవుతూ ఉంటాడు అనమాట. ఇప్పుడు ఈ రెండో కేటగిరీ వ్యక్తికి ఇక్కడ మత్తు లోంచి బయటికి రావడానికి చాలా అవకాశాలు పుష్కలంగా ఉంటాయన్నమాట. ఎందుకు అంటానంటే తలక మించిన భారము అప్పులు అనేవి ఉండవు. అర్థమైందా? తలక మించిన అప్పుల భారం ఉండదు. వీళ్ళు తీర్చుకునే అంత స్టామినా ఉంటది. ఏంటంటే ఇప్పుడు ఎలాగా చెప్పాలంటే మీకు, ఇప్పుడు పని చేసి ఇప్పుడు ఇది వదిలేసి పని చేసి ఈ అన్ని ఈ చేసిన అప్పులు కానీ లేదంటే ఏదో ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కానీ తీర్చేసుకునే అవకాశం పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా ఈ మత్తుని వదిలించుకునే అవకాశం చాలా ఎక్కువగానే ఉంటది. కానీ ఏంటంటే ఇంకా ఈ మత్తులోనే ఉండి ఇంకా ఇంకా ఏదో చేసేద్దామని చెప్పేసి, ఏదో రికవరీ చేద్దామని, ఏదో సంపాదించేద్దామని చెప్పేసి ఈ మత్తులోనే ఇంకా ఉన్నారంటే కనుక చాలా పూర్తిగా నాశనం అయ్యి థర్డ్ స్టెప్ లోకి వెళ్తారనమాట. ఆ థర్డ్ స్టెప్ ఏంటన్నా చెప్తాను, కంగారు పడకండి. అయితే ఈ సెకండ్ స్టెప్ మెయిన్ నేను చెప్తున్నాను. ఈ సెకండ్ స్టెప్, ఈ సెకండ్ కేటగిరీ వ్యక్తులకి మానేసి ఈ బెట్టింగ్, ఈ మత్తు మానేసే అవకాశం పుష్కలంగా ఉంటదన్నమాట. కానీ దాన్ని ఇంకా చూసుకోకుండా, ఆ అవకాశాన్ని చూసుకోకుండా వీళ్ళు ఇంకా ఇదే మత్తులో ఉండి ఇంకా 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 ఏదో చేద్దామని అనుకుంటారు. అంటే ఉదాహరణగా చెప్పాలంటే ఒక సింపుల్ గా చెప్తున్నాను, ఒక 1,00,000 రూపాయలు అప్పు ఉందనుకో, ఈ 1,00,000 రూపాయలు వీళ్ళకి ఏంటి అని అంటే తీర్చేసుకునే అవకాశాలు ఉంటాయి. పని చేసుకుంటే తీర్చేసుకోగలరు. అంటే తలక మించిన అప్పులు కాదు, తలక మించిన భారం అప్పులు కాదు అనమాట. అంటే ఈ స్టేజ్లోని, ఈ సెకండ్ స్టేజ్లోని మత్తులో ఇంకా ఆగిపోయి వెళ్ళకుండా ఇది తీర్చేసుకుంటే వీళ్ళు చాలా సేఫ్ జోన్ లోకి వెళ్ళిపోతారు అనమాట. అదేవిధంగా నేను చెప్తుంది క్లారిటీగా చెప్తున్నాను అనుకుంటున్నాను. అయితే ఏంటంటే తలకు మించిన భారం కాదనమాట ఇది, ఓకేనా? అంటే ఇది ఎలా ఉంటదంటే కొన్ని ఉంటాయి, అది తలకు మించిన భారం అవుతుంది. అంటే వీడు సంపాదించేది 10,000 అవుతే కనుక అప్పులు కట్టవలసింది 50,000 ఉంటది నెలొచ్చి, ఇలా ఉంటది అనమాట. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వీడు ఒకవేళ 10,000 సంపాదించుకున్నాడు అనుకో, ఒక 5,000 అప్పులు తీర్చుకునే అవకాశానికి వీడికి అవకాశాలు ఉంటాయి. అంటే ఈ మనకు మనగా అనుకోవాలి, నాకు ఇంతగా ఇది నేను తీర్చుకోగలను అని నీకు అవకాశం కనపడుతున్నప్పుడు దానిలో ఈ బెట్టింగ్ మత్తులోంచి బయటకు వచ్చేసి ఈ మంచి మార్గంలో పయనించాలి తప్ప ఇంకా ఈ మత్తులోనే నేను ఊగిసలాడతాను, ఈ మత్తులోనే ఉంటాను అనుకుంటే ఇప్పుడు మీకు థర్డ్ కేటగిరీ వ్యక్తి గురించి చెప్తాను, అప్పుడైనా మీరు తెలుసుకుని మారుతారని నేను కోరుకుంటున్నాను. ఓకే తమ్ముళ్ళు, ఇప్పుడు నేను థర్డ్ కేటగిరీ బెట్టింగ్ మత్తులో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. పూర్తిగా చూడండి, ఇది ఎంత భయంకరంగా ఉంటుందో మీరు తెలుసుకుంటారు. ఇప్పటి వరకు కూడా నేను చాలా వీడియోలు చేశాను. ఈ వీడియోలన్నీ కూడా ఫస్ట్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి, సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి మాత్రమే నేను బేస్ చేసుకొని చేశాను. ఈ థర్డ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్ గా ఇంకా ఇందులోంచి బయటకు కొంచెం వస్తారేమో అన్న, వస్తారేమో గుర్తుపెట్టుకోండి, వస్తారేమో అన్న విషయం మీద మాత్రమే కొన్ని కొన్ని వీడియోలు చేశాను తప్ప ఈ నేను ప్రత్యేకంగా నా వీడియోలన్నీ కూడా ఈ ఫస్ట్ సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి మాత్రమే చేశాను అనమాట. ఇప్పుడు పూర్తిగా వీడియోని చూడండి, మీకు అర్థమవుతుంది ఈ థర్డ్ కేటగిరీ స్టేజ్ ఎంత భయంకరంగా ఉంటుందో మీరు తెలుసుకొని తమ్ముళ్ళు, తెలుసుకొని మీరు మొదటి కేటగిరీలో ఉన్న, రెండో కేటగిరీలో ఉన్న ఇక్కడతో మీ థర్డ్ కేటగిరీని తెలుసుకొని ఆగిపోతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తమ్ముళ్ళు. ఓకే తమ్ముళ్ళు, ఇప్పుడు థర్డ్ కేటగిరీ మత్తు వ్యక్తులు ఎలా ఉంటారంటే, ఉదాహరణగా చెప్పాలంటే నేనే నా గురించి చెప్తాను. ఉన్నది ఉన్నట్టుగా మీ దగ్గర నేను చెప్పాలి కాబట్టి చెబుతున్నాను. ఎందుకు అని అంటే ఈ థర్డ్ కేటగిరీ వ్యక్తులు జీవితం ఎంత నరకంగా, ఎంత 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 ఈ మత్తు పూర్తిగా నరనరాల్లోకి ఈ బెట్టింగ్ అన్న మత్తు ఎలా ఎక్కిపోద్దో నేను ఉదాహరణగా నేనే అనమాట. అందు గురించి ఎవరో ఇలా ఉంటారని కాదు, నేనే ఉదాహరణ నా గురించి నేను మీకు చెప్తానేనండి. ఈ రోజు చెప్పవలసిన విషయం వచ్చింది కాబట్టి పూర్తిగా నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే నేను దాచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నన్ను నమ్మి నా వీడియోలు చూస్తున్న నా తమ్ముళ్ళు బాగుపడాలని నేను కోరుకుంటున్నాను. అందువల్ల నా జీవితాన్ని అన్న చూసి వాళ్ళు ఫస్ట్ కేటగిరీలో ఉన్న ఆడాలని ఒక తలంపు ఉన్న ఆడి మధ్యలో ఉండి ఆడితే మానేద్దామా వద్దా అనుకున్న వాళ్ళకి ఆ తలంపుతో ఉన్న ఈ థర్డ్ కేటగిరీలో ఉన్న మత్తులు, బెట్టింగ్ మత్తులు ఉన్న నన్ను నా జీవితాన్ని చూసి మీరు పూర్తిగా ఇందులోంచి మానాలని చెప్పి మారాలని చెప్పి నేను పూర్తిగా చెప్తున్నాను. అది ఎలా ఉంటది అంటే, ఇంకా అప్పులు అన్నవి ఇప్పుడు సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి అప్పులు తెచ్చుకునే మార్గం అంటూ ఉంటది. ఈ ఏదో ఒక పని చేసుకొని తీర్చేసుకోవచ్చు. ఓ సంవత్సరం ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అలా తీర్చేసుకునే అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటాయి. ఈ బెట్టింగ్ మత్తులోంచి బయటకు వచ్చేస్తే ఏంటి అని అంటే వీళ్ళకి వీళ్ళ తలకు మించిన అప్పుల భారం కూడా ఉండదన్నమాట. వాళ్ళ ఆ అప్పులు తీర్చేసుకునే స్టేజ్లోనే ఉంటారు వాళ్ళు కరెక్ట్గా ఆలోచించితే గనక. అయితే ఇప్పుడు నేను చెప్పబోతుంది థర్డ్ కేటగిరీ నా గురించి చెప్పుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఎలాగంటే ఈ చేసిన అప్పులు తీర్చుకునే అంత అవకాశాలు ఉండవన్నమాట. మనం ఎంత కష్టపడినా, ఎంత కష్టపడి చేసినా ఏంటంటే ఇంకా తలకు మించిన అప్పులు భారం అనమాట. కళ్ళు మూసుకొని చేసిన అప్పులు భారం అనమాట. అంటే ఎలా తీర్చాలి అన్నది కూడా ఆలోచించకుండా చేసిన అప్పులు అనమాట. అంటే మనకు వచ్చేది 10,000 అయితే ఇక్కడ నెలకు వచ్చి 50,000 1,00,000 రూపాయలు కట్టవలసిన పరిస్థితి అనమాట. ఈ వడ్డీలు అయితే ఏంటి, మొత్తం అన్ని రకాలుగా కూడా కట్టవలసిన ఏంటంటే అంత భారం అనమాట. ఏమన్నా ఇంకా సెకండ్ కేటగిరీలో ఉన్న వ్యక్తులకి ఏదో కొంచెం ఏదో సైట్, ఏదో బంగారం, ఏదో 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 ఏదోలాగా తీర్చుకొని, తీర్చేసుకొని, అమ్ముకొని, తీర్చుకొని, తాకట్టు పెట్టుకొని ఏదో ఒకటి చేసుకొని దీని నుంచి బయటకు వచ్చేసే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అయితే ఈ థర్డ్ కేటగిరీలో ఉన్న వాళ్ళ వ్యక్తులకి మొత్తం ఉన్నది కూడా మొత్తం అమ్మేసుకుంటాం అనమాట.
ఏది కూడా చిల్లిగా ఉండదు. వీళ్ళు ఎలాగుంటదంటే, ఇప్పుడు నేను ఉన్నదిగా ఉన్నట్టుగా చెప్తున్నాను. ఈ మత్తులోకి ఇంక వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ సెకండ్ కేటగిరీలో, ఫస్ట్ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఆడకుండా ఉంటారు కాబట్టి అది ఓకే మంచిది, ఆడకుండా ఉండాలని తలంపు వచ్చింది మానేశాడు. ఈ సెకండ్ కేటగిరీలో ఉన్నవాడు ఆడాలి, ఆడుతూ ఉంటాడు. డబ్బులు ఉన్నప్పుడు ఆడుతూ ఉంటాడు, డబ్బులు లేనప్పుడు మానేస్తూ ఉంటాడు. అలాగ అటు ఇటు అటు ఇటుగా ఆడుతూ ఉంటాడు. ఆ మత్తులో ఊగిసలాడుతూ ఉంటాడు. ఈ థర్డ్ కేటగిరీలో వ్యక్తికి ఏంటంటే ఆడకపోతే గనక నరాలన్నీ లాగేస్తాయన్నమాట. ఇది ఏంటి ఈ మత్తు అన్నది ఎలా ఉంటుందో మీకు క్లారిటీగా చెప్తున్నానండి. ఇప్పుడు లక్షలు ఆడేవాడు, ఇంతకు ముందు లక్షలు ఆడేవాడు తర్వాత తర్వాత డబ్బులు లేకపోయేటప్పటికి ఎంత ఊబులాగా అయిపోయిన తర్వాత కూడా, ఎంత బానిసగా మారిన తర్వాత కూడా వేలల్లో ఆడుతున్నాను అనమాట. వేలల్లో ఆడేవాడు, ఆ వేలు కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు వందల్లో ఆడుతున్నమాట. అంటే ఈ మొత్తం అన్నది ఒకసారి ఆలోచించండి. ఈ మొత్తం ఇప్పుడు కూడా నేను ఉన్నది ఫ్రాంక్గా చెప్తున్నాను, ఇప్పుడు కూడా నేను 100 200 ఆడుతూ ఉంటాను తమ్ముళ్ళు. మీకు ఉన్నది క్లారిటీగా చెప్తున్నాను. ఎందుకు ఇప్పుడు నేను చెప్తున్నానంటే ఈ మొత్తు అన్నది, ఈ బెట్టింగ్ మొత్తు అన్నది ఎంత బానిసగా ఉంటది అనమాట. మనం ఎన్ని లక్షలు పోయి ఎంత ప్రాబ్లం చదువుతున్నా సరే మనం ఇంకా ఆడాలి ఆడాలి అని ఏంటి అంటే ఆ మత్తు నరనరాల్లోకి వెళ్ళిపోయి ఈ బెట్టింగ్ మత్తు అన్నది ఏంటి, ఏదో ఒక 100 ఆడాలి, లేకపోతే 200 ఆడాలి, అది ఏమీ లేకపోతే ఏదోలాగా ఏదో ఒక గేమ్లోకి వెళ్ళి 50 10 రూపాయలు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి అని చెప్పేసి ఉంటది అనమాట. ఒకవేళ ఏమీ ఆడటానికి డబ్బులు లేకపోతే ఏదోలాగా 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 ఎక్కడోలాగా ఏదోలాగా ఒక 100 200 సెట్ చేసుకొని ఆడాలి అని చెప్పేసి ఒక మైండ్ బ్రెయిన్ ఏంటంటే అది లాగేస్తూ ఉంటది అన్నమాట, లాగేస్తూ ఉంటది. అది పూర్తిగా థర్డ్ స్టేజ్ లో ఉన్న వాళ్ళకి అయితే అర్థమవుతుంది. నేను అందు గురించి ఎంత స్టేజ్ వరకు కూడా ఈ స్టేజ్ థర్డ్ స్టేజ్ లోకి రావద్దు అని చెప్పేసి నేను మొత్తుకుంటుంది ఏంటంటే ఈ థర్డ్ స్టేజ్ అన్నది చాలా భయంకరంగా ఉంటుంది తమ్ముళ్ళు. ఏంటంటే ఒక పక్కన మానేసిన అటు మానేయాలనుకుంటారు, మానేస్తే కనుక ఇవన్నీ వీడికి ఇంకా అలవాటు అయిపోయి ఇంకా ఇందులో ఏదో ఏదో ఇక్కడ డబ్బులు సమస్య కాదు, ఇక్కడ ఏదో సంపాదించే సమస్య కాదు, వాడికి ఆడాలి అంతే, వాడికి ఆడాలి అంతే. అది 100 అయినా 200 అయినా 1000 అయినా కాదు, వాడి దగ్గర ఒకవేళ 50,000 ఉంటే 50,000 ఆడేస్తాడు, లేదంటే 1000 రూపాయలు ఉంటే 1000 రూపాయలు ఆడేస్తాడు, ఆఖరికి 100 రూపాయలు ఉన్న 100 రూపాయలు కూడా ఆడేస్తాడు అనమాట. ఇటువంటి మొత్తం ఈ స్టేజ్ లో ఉంటది అనమాట. ఇందులోంచి నేను బయటికి రావటం ఎలాగా అన్నది ఇప్పుడు నేను క్లారిటీగా చెబుతాను. ఇది థర్డ్ స్టేజ్ నుంచి కూడా బయటికి రావచ్చా అంటే మ్యాక్సిమం రావడానికి అవకాశాలు లేవు. కానీ అలా ఇప్పుడు నువ్వు ఎలాగొచ్చావు అని చెప్తే అడిగితే నేను దీని గురించి మీకు చెబుతాను, వీడియోని చూడండి తమ్ముళ్ళు. నేను ఒక టైంలో లక్షల్లో ఆడేవాడిని, తర్వాత వేలల్లో ఆడేవాడిని, ఇప్పుడు వందల్లో ఆడుతున్నాను. మీకు కూడా చాలాసార్లు చెప్పాను లక్షలు ఈ విషయం నేను ప్రత్యేకంగా ఈ థర్డ్ కేటగిరీలో ఉన్న వ్యక్తుల కోసమే నేను ప్రత్యేకంగా అన్నిసార్లు చెప్పాను అనమాట. ఎందుకనంటే నేను ఫస్ట్ సెకండ్ కేటగిరీ వాళ్ళకి ఇది వర్తించదో నేను ఎంతసేపు వాళ్ళని మానమనే చెప్తాను అనమాట, ఈ థర్డ్ స్టేజ్లోకి రావద్దని. అందువల్ల వాళ్ళ పేరు చేసుకుని అవి చెప్పాను. ఈ 100 లక్షల్లో ఆడేవాళ్ళు వేలల్లో వేలల్లో వందల్లోకి రమ్మని చెప్పిన ఈ సూత్రం మటుకు నేను ఈ థర్డ్ కేటగిరీలో ఉన్న వ్యక్తుల కోసమే ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పుడు వీళ్ళు ఇంకా పూర్తిగా మానటం అంటూ ఉండదు. ఇప్పుడు ఒకవేళ ఏదో ఎలాగోలాగా పని చేసుకోను, లేకపోతే ఏదో రూపాయి వచ్చిందనుకో, ఆ వచ్చిందంతా కూడా పెట్టేస్తారనమాట. అలా కాకుండా కొంచెం ఏదో కొంచెం ఏదో ఆడాలి కాబట్టి మత్తులోంచి బయటకు రాలేకపోతున్నారు కాబట్టి ఇలా నేను కొంచెం కొంచెం ఏదో పెట్టుకుని దాన్ని ఏదో పోతే ఎక్కడితో వదిలేయండి అని చెప్పేసి ఇలా సలహాలు చెప్తున్నాను. అయితే ఇప్పుడు నేను ఏంటి అంటే నేను ఇప్పటికీ ఆడతాను అంటే, కానీ నేను 100లో అంతే, 200 అంతే. అది కూడా నేను క్రికెట్ మ్యాచ్లు మాత్రమే ఆడతాను. ఈ ఆన్లైన్ సైడ్ గేమ్లో అయితే కనుక ఫస్ట్, సెకండ్, థర్డ్ కదా కదా ఎప్పుడు ఆడినా సరే పూర్తిగా ఈ థర్డ్ కేటగిరీ కన్నా పూర్తిగా ఇంకా భయంకరమైన జీవితం నాశనం అయిపోతుంది అనమాట. ఆల్రెడీ నేను అయ్యాను. ఇంకా ఇంతకన్నా భయంకరంగా ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఈ ఆన్లైన్ సైట్ గేముల్లో ఇంకా పూర్తిగా ఇంకా ఈ వ్యసనంలో ఉంటా ఇంకా జీవితాన్ని గందరగోళం చేసుకున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అయితే నేను థర్డ్ స్టేజ్లో కేటగిరీలో ఇంకా నేను ఏం చేశానంటే ఈ ఉండి ఈ మత్తులో నుంచి ఈ ఆన్లైన్ సైట్ గేములను మట్టికి ఈ మత్తుని వదిలేశాను. ఓన్లీ ఈ క్రికెట్ బెట్టింగ్ ఆడుతూ ఉంటాను. అది కూడా 100, 200, అది కూడా ఒకవేళ మ్యాచ్ మనకి నేను చెప్పాను కదా అటు ఇటుగా వస్తే నాకు 50 రూపాయలు వచ్చినా పర్లేదు, 30 రూపాయలు వచ్చినా పర్లేదు, అటు ఇటుగా పెట్టేసుకుంటాను. అలాగా ఆడుకుని ఈ మత్తులోని ఉండి ఇంకా ఎలాగ బయటికి రాలేను కాబట్టి ఇలాగ 100 200 ఆడుకుంటా, 50 రూపాయలు 100 రూపాయలు అటు ఇటు పెట్టుకుంటా ఏదో ఈ మత్తు చెయ్యాలి కాబట్టి ఈ మత్తులో ఉన్నాను కాబట్టి ఇంకా ఇలాగా ఆడుతూ ఉంటాను అనమాట. ఇప్పుడు మీరు అనుకోవచ్చు అన్న అలా కూడా ఎందుకన్నా ఇందులోంచి రాలేరు అంటే, రాలేరు తమ్ముడు, రాలేరు. నేను ఉన్నది ఉన్నట్టుగా ఫ్రాంక్గా చెప్తున్నాను. ఇంకా ఏంటంటే మీకు తీర్చుకునే అప్పుల భారం తీర్చుకునే అంత అప్పులు తీర్చుకునే అంత ఇంకా స్టే ఉండదన్నమాట. వీళ్ళు ఎంతకాలం కూడా అది తీర్చుకోవడానికి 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 చేయడమే తప్ప జీవితాంతం ఇంకా పూర్తిగా తీరటం అంటూ ఉండదు. ఇంకా ఈ అప్పుల వాళ్ళకి చెప్పుకుంటా వాళ్ళకి ఇవ్వాల్సింది కొంచెం 1,00,000 రూపాయలు ఇవ్వాల్సుకుంటే ఒక 20,000 30,000 ఇచ్చుకుంటా ఇంకా ఇలా పోరాడే జీవితాంతం పోరాడదా వీడి జీవితం చచ్చే వరకు ఇంతే పోరాడుతూ ఉంటారు తప్ప ఇందులో ఇంకా అదృష్టం అంటూ ఏంటి అని అంటే ఒకవేళ బయటికి రావడానికి వీడికి అదృష్టం ఏమైనా కలిసి వచ్చి అది అదృష్టం కలిసి వచ్చి వీడు ఈ థర్డ్ స్టేజ్ నుంచి బయటికి రావాలి తప్ప, లేదంటే కనుక ఈ థర్డ్ కేటగిరీలో ఉన్న వాళ్ళ వ్యక్తులు ఇంకా ఎంత మొత్తు ఎంత బానిసగా ఉంటారంటే ఇంకా వాళ్ళకి చెప్పలేము అనమాట. బతుకుతున్నామంటే బతుకుతున్నారు, చావలేక బతుకుతున్నారు అన్నట్టు వీళ్ళ జీవితం అంత గందరగోళంగా ఉంటుంది తమ్ముళ్ళు. ఇంకా ఎలాగుంటదండి ఈ మత్తు అన్నది. ఇప్పుడు మందు తాగేవాడు చూడండి, రోజు ఒక క్వార్టర్ తాగేవాడు ఒకవేళ క్వార్టర్ దొరకకపోతే ఒక 90 అయినా, 90 కాకపోతే ఒక పెగ్ అన్న ముందు ఒక పెగ్ గొంతులోంచి లోనకి వెళ్ళాలి. లోనకి వెళ్తే వాడికి ఉన్న షేక్ ఏంటంటే తగ్గిపోద్ది అనమాట. తగ్గుతుంది. తర్వాత ఏంటన్నా తర్వాత విషయం క్వార్టర్ తాగాల ఫుల్ తాగాలన్నది ముందు ఆ పెగ్ వేయాలి. ఆ పెగ్ వేయకపోతే వాడికి షేక్ చేతులు వణికిపోతే దడ వచ్చేస్తుంది, మైండ్ అంతా ఖరాబ్ అయిపోయి చెక్కినట్టుగా ఉంటది. అలాగే ఈ బెట్టింగ్ మత్తు అన్నది కూడా ఈ థర్డ్ కేటగిరీలో ఉన్న వ్యక్తులకి ఎలా అంటే ఏదో ఒకటి ఏదో ఏదో వెయ్యాలి. అది 100, 100, 200 అది కాదు, 10 రూపాయలు. ఒకవేళ 10 రూపాయలు సైటు 10 రూపాయలు ఏదైనా ఆడే గేమ్ ఉన్నా సరే ఆ 10 రూపాయలైనా సరే వేయవలసి వస్తుంది అనమాట. అంత మత్తులోకి అది వేసే వరకు కూడా ఆడికి షేక్ వచ్చేది. ఆడికి వేలు అవసరం లేదు, లక్షలు అవసరం లేదు. ఆడికి ముందు ఏదో ఒక బెట్ట వేయాలన్నమాట. ఏదో ఒక బెట్ట, ఏదో ఒకటి ఆడాలి, ఏదో ఒక మత్తులోకి దిగాలి. దిగితేనే కానీ వీడికి మనశ్శాంతి ఉండదు, మైండ్ అంతా చిరాకు వచ్చేస్తుంది. ఇక్కడ డబ్బు సమస్య కాదు తమ్ముళ్ళు, వీడు ఆడాలి అనమాట. ఆడాలి అంతే. అది లక్ష సంపాదించేంతడా, వేలు సంపాదించేంతడా ఇవన్నీ కాదు, వీడు ఆడాలి. ఒక టార్గెట్ ఏంటంటే ఆడాలి. ఈ ఆడకపోతే షేకు, అనేక రకాలుగా మైండ్ ఖరాబు, ఇలా ఎంతలాగా తయారైపోతారు తమ్ముళ్ళు. మత్తులోంచి బయటకు రావడానికి చాలా ట్రై చేయండి. మీరు బయటకు వచ్చేవాళ్ళనుకుంటే వచ్చేయచ్చు, రాకూడదు అనుకుంటే రాలేరనమాట. ఈ థర్డ్ కేటగిరీలో కనుక వెళ్ళారంటే కనుక మీరు రావాలనుకున్నా రాలేరు. అది మిమ్మల్ని పూర్తిగా దాన్ని వశం చేసేసుకుంటది. దయచేసి చెప్తున్నాను అనమాట. మీరు ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి, మీకే అర్థమైపోతుంది. నాకున్నాయి 1,00,000 రూపాయలు, సింపుల్గా చెప్తున్నాను, నాకున్నాయి 1,00,000 రూపాయలు, నాకు వచ్చేది ఒక 5,000, నేను ఈ 1,00,000 తీర్చగలనా అనుకుంటే మీరు తీర్చగలరు, మీరు తీర్చగలరు. అదే నాకున్న 5 లక్షలు, నాకు వచ్చేది 10,000, నేను తీర్చగలనా అనుకుంటే మీరు మానేస్తే ఈ 5 లక్షలు తీర్చగలరు. మీకు అంటూ ఒక పని అంటూ ఉంది, ఓ చేతిలో అంటూ పని అంటూ ఉంది, మీరు కష్టపడితే దీన్ని తీర్చగలరు. ఇంత టయానికి ఇవన్నీ కూడా మీరు తీర్చుకోగలరు అని మీకు అవకాశాలు ఉన్నాయి లేవా ఆలోచించుకోండి, మీకు అర్థమైపోతుంది. ఒక సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కాకపోతే 3 సంవత్సరాలు, ఇలా మీరు కష్టపడి పనిచేస్తే కనుక మీరు దీన్ని తీర్చేయచ్చు. అదే ఇప్పుడు థర్డ్ కేటగిరీలో ఉన్న వ్యక్తులు ఎలా ఉంటదంటే పరిస్థితి, వీళ్ళ జీవితాంతం చేసినా సరే అప్పులు తీరవన్నమాట. ఏంటంటే ఇవి ఇంకా లాస్ట్ వరకు వచ్చేస్తాం అంటే ఇటు వయసు అయిపోతుంది, ఇటు స్టామినా, ఒంట్లో స్టామినా అయిపోతుంది, కష్టపడి స్టామినా అయిపోతుంది. పని చేయాలన్నా సరే ఇంట్రెస్ట్ ఉండదు, ఈ అప్పులు ఈ భారం అంతా కనబడుతూ ఉంటది, మానసికంగా కృంగిపోతారు. ఇంకా ఇవన్నీ ఏంటంటే ఉన్న 10 సంవత్సరాలు బతుకుతారో 5 సంవత్సరాలు బతుకుతారో తెలియదు. ఉన్న బతికిన కొంతకాలం కూడా ఏంటి అని అంటే ఆ అప్పులు తీర్చుకుంటానే వీళ్ళ జీవితం గడుస్తుంది అనమాట. అది ఎప్పుడు తీరుతుందో ఏంటో తెలియదు. వీడు ఎంత సంపాదించుకున్నా ఆ అప్పులకే అయిపోద్ది వీడు వెనకేసుకునేది ఏమి ఉండదు ఈ థర్డ్ కేటగిరీలో ఉన్న వ్యక్తులకి. అందువల్ల చెప్తున్నాను, దయచేసి దయచేసి చెప్తున్నాను, ఫస్ట్ కేటగిరీ రెండో కేటగిరీ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఈ మత్తులో ఉన్న వాళ్ళకి దయచేసి మీకు అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు ఉన్నప్పుడు మీరు అవకాశాలు సద్వినియోగం చేసుకోండి తప్ప ఇందులోకి ఎంటర్ అవుతాను అని ఒకరు, లేదంటే ఎంటర్ అయిన తర్వాత మధ్యలో ఉండి మానలేకపోతున్నాను, అటు ఇటు ఉంటున్నాను అని ఇటువంటి మాటలు దయచేసి చెప్పకండి. ఒకే దమ్ములో నేను ఆఖరిగా చెప్పేది ఏంటంటే, మీరు మొదటి కేటగిరీలో ఉంటే కనుక ఈ మత్తులోకి ఎంటర్ అవుదామని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే కనుక దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను, ఈ మత్తులోకి మటుకు మీరు ఎంటర్ అవ్వకండి. ఇంకా రెండో కేటగిరీ వాళ్ళకి చెప్తున్నాను, మీరు ఒకవేళ ఈ దీంట్లోంచి బయటకు రావాలని మీకు థాట్లు వస్తున్నప్పుడు బయటకు వచ్చేయండి తప్ప మళ్ళీ ఇందులోకి వెళ్దామని చెప్పి ఆలోచించకండి. మీరు తీర్చుకొని మీకు మీరు ఆలోచించుకోండి. నేను ఈ ఉన్న నాకు ఈ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఈ అప్పులు నేను తీర్చుకోగలనా లేదా, కష్టపడి పనిచేస్తే దీంట్లోంచి బయటకు వచ్చేసి కష్టపడి పనిచేస్తే నేను తీర్చుకోగలనా లేదా అని ఆలోచించండి. తప్పనిసరిగా మీకు అవకాశాలు ఉంటాయి. నేనే చెప్తున్నాను, నేను ఫస్ట్ స్టేజ్లో ఆలోచించకుండా, సెకండ్ స్టేజ్లో ఆలోచించకుండా థర్డ్ స్టేజ్ వరకు నా జీవితాన్ని తెచ్చుకున్నాను అనమాట. మీకు అందుకు నేను చెప్తున్నాను, సెకండ్ స్టేజ్ మీకు ఉంటుంది, మీరు ఆలోచించండి. ఈ సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి తీర్చుకునే అవకాశాలు ఉంటాయి, తలకు మించిన భారం ఉండదు. మీరు చేసిన అప్పులు తీర్చుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కానీ మీరు ఇంకా ఇందులో నేను అవ్వదేమో, నాకు అవ్వదేమో, నేను బయటికి ఇది అంతా రాలేకపోతున్నాను అయ్యి అని చెప్పేసి మీరు అనుకుంటారు. మీరు గనక తలుచుకొని బయటకు వస్తే గనక ఈ సెకండ్ స్టేజ్ లో ఉన్నప్పుడే మీరు బయటకు వస్తే గనక మీ జీవితం చాలా బంగారు భవిష్యత్తు ఎంత ఉంటదంటే అలా ఉంటది. ఓకే తమ్ముళ్ళు, ఈ మూడు కేటగిరీల్లో మీరు ఏ కేటగిరీలో ఉన్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని బెట్టింగ్ ఆడుతున్న ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి. మీరు ఒకవేళ బెట్టింగ్ ఆడిన వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే కొంతమంది అయినా ఒక్కరైనా ఇద్దరైనా ఈ ఊబిలోంచి ఈ కేటగిరీ తెలుసుకొని, నేను చెప్పిన ఈ కేటగిరీ తెలుసుకొని ఇందులోంచి బయటకు వచ్చి మంచి మార్గాన్ని వాళ్ళ భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much friends, thank you so much.
Okay తమ్ముళ్ళు, ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అన్న ఈ థర్డ్ కేటగిరీ కూడా ఈ మత్తు ఇంకా ఎక్కితే ఏమవుతాడు అని చెప్పేసి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. దీనికి ఒక ఉదాహరణగా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా థర్డ్ కేటగిరీ కూడా దాటేస్తే ఇదే అనమాట జీవితం. చూడండి తమ్ముళ్ళు, ఇది జీవితం. ఇదేదో మిమ్మల్ని భయపించాలోనో లేకపోతే నేను ఏదో చెప్పాలోనో చెప్పట్లేదు అనమాట. నేను చెప్తున్నాను, ఇంకా థర్డ్ కేటగిరీ కూడా పూర్తిగా దీంట్లో మత్తులు మునిగిపోతే కనుక ఆఖరి దశ ఇదే అనమాట.